హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Vijay Antony హీరోగా వచ్చిన తెలుగు political thriller Bhadrakali ఓటీటీలో సంచలనం సృష్టిస్తోంది. release అయిన మొదటి రోజు నుంచే 5 భాషల్లో దూసుకుపోతున్న ఈ చిత్రం భారీ స్పందనతో టాప్ trending లో నిలిచింది. ఈ డిఫరెంట్ political thriller ఎక్కడ streaming అవుతుందో తెలుసుకుందాం. ఓటీటీలోకి తెలుగు పొలిటికల్ crime thriller సినిమా దూసుకుపోతోంది Bhadrakali. OTT release రోజు నాడే టాప్ trending లోకి వచ్చేసింది సినిమా. Vijay Antony హీరోగా తెరకెక్కిన ఈ సినిమా డిఫరెంట్ పొలిటికల్ థ్రిల్లర్గా పేరు తెచ్చుకుంది. మరి Bhadrakali OTT streaming ఎక్కడో ఇక్కడ తెలుసుకుందాం. ఓటీటీలోకి ప్రతివారం ఎన్నో సినిమాలు streaming కు వస్తుంటాయి. వాటిలో కొన్ని మాత్రమే మంచి బజ్ క్రియేట్ చేసి ఆదరణ పొందుతాయి. ఆ తర్వాత ఓటీటీ trending లో దూసుకుపోతాయి. మరికొన్ని ఓటీటీ release అయిన రోజు నుంచే టాప్లో trending లోకి వస్తుంటాయి. అలాంటి సినిమా గురించే మనం ఇప్పుడు చెప్పుకునేది. మొత్తం మీద Bhadrakali OTT release రోజు నుంచే అనూహ్య విజయం సాధించింది. 5 భాషల్లో ట్రెండ్ అవుతూ డిఫరెంట్ పొలిటికల్ థ్రిల్లర్గా ప్రేక్షకుల మనసు గెలుచుకుంది. ఈ సినిమా మరిన్ని ఓటీటీ రికార్డులు సృష్టిస్తుందని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్.